ఈ సిబ్బంది మధ్య వైరమే ఆ రోజున, అంటే పుట్టినరోజు వేడుక సందర్భంగా జనరేటర్ తెస్తే జనరేటర్లో పంచదార పోసారు అనేది ఒక గొడవ జరిగింది కదా. ఆ టైము అంతకుముందు జరిగినటువంటి ఘర్షణలు, ఈ బౌన్సర్ల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణలు, వాళ్ళ వ్యక్తిగత సిబ్బందుల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణలు ఒక అన్వాంటెడ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తున్నాయి అక్కడ జల్పల్లి ఆయన తాలూకా ఫామ్ హౌస్లో.
ఓకే.
పోలీసు వారు స్వయంగా పిలిచి మంచు విష్ణుకి, మీరు కుటుంబ సభ్యులుగా ఆ ఇంట్లో ఉండదలుచుకుంటే ఉండండి, కానీ ఈ వ్యక్తిగత సిబ్బందితో ప్రతి ఒక్కరూ ఎవరి బౌన్సర్లు వాళ్ళు పెట్టుకొని వీళ్ళందరితోనూ అక్కడ కలిసి ఉంటే ఏదో ఒక డిస్ప్యూట్ ఎక్కడో చోట రైజ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. అందుకని వాళ్ళని మీ ప్రైవేట్ ఆర్మీలను బయట పెట్టి లోపలికి వెళ్ళండి అన్న పద్ధతిలో ఆయన దగ్గర నుంచి ఒక అండర్టేకింగ్ కూడా రాయించుకున్నాడు ఆయన. ఇప్పుడు ఈ ఇష్యూ కూడా పర్సనల్ సిబ్బంది వాళ్ళు విష్ణుకి చెప్పి చేసి ఉండొచ్చు, చేయకుండా చెప్పకుండా చేసి ఉండొచ్చు. చెప్పకుండా చేయటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ అవకాశం ఉంది అనుకుంటే వెళ్ళి అటాక్ చేసి తెచ్చుకుంటారు.
ఓకే.
అది మేబీ సీసీటీవీ ఫుటేజ్ ఏదో దొరుకుంటుంది వాళ్ళకి, ఎవరికో దొరకడంతో ఇప్పుడు అది ఇష్యూగా మారింది. ఏది లేకపోతే ఇబ్బంది లేదు కదా, హ్యాపీగా వాళ్ళు వండుకుని తినేసి వెళ్ళిపోయి వాళ్ళు చేతులు కడుక్కుని. ఇప్పుడు ఎప్పుడైతే వీడియో ఫుటేజ్ బయటకు వచ్చిందో అది మోహన్ బాబు కాంపౌండ్ మనుషులు చేశారు కాబట్టి అది మంచు ఫ్యామిలీ మీద ఆల్రెడీ వివాదాలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇదేదో పాత కార్టూన్ ఒకటి ఉండేది, బాపు గారి కార్టూన్ బుడుగు అనేటువంటి దీనిలో సిరీస్లో ఒక పిల్లాడు ఎవరో కూర్చుని ఏడుస్తుంటే అటు నుంచి వెళ్తున్నటువంటి ఇంకొంచెం పెద్ద పిల్లాడు, వీడు ఎలాగో ఏడుస్తున్నాడు కదా మనం కూడా ఒక దెబ్బ వేసేస్తే పోద్దని ఒక దెబ్బ వేసి వెళ్ళిపోతాడు.
ఓకే.
అలా తయారైంది పరిస్థితి. అంటే ఆల్రెడీ వివాదాల్లో ఉంది కాబట్టి ఈ వివాదం కూడా కుటుంబానికి చుట్టేస్తే సరిపోతుంది అన్న పద్ధతిలో వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళ వ్యక్తిగత అంటే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో ఎవరైతే సీసీ కెమెరా ఫుటేజ్లో ఉన్నారో వారు మాత్రమే ఈ నేరం చేసినట్టుగా నిర్ధారణ చేయాలి. వాళ్ళ మీదే కేసు ఫైల్ చేయాలి, లేకపోతే ఫ్రేమ్ చేయాలి. చేస్తే వాళ్ళ వరకే పరిమితం అవుతుంది కేసు. ఆ కేసుకి అంటే వీళ్ళ సిబ్బంది, వీళ్ళ బౌన్సర్లు, వీళ్ళ పర్సనల్ స్టాఫ్ చేసేటువంటి క్రైమ్స్కి వీళ్ళకి సంబంధం ఉండాలని రూల్ ఏం లేదు. వీళ్ళ విత్ ఇన్ ఫ్యామిలీ మెంబర్స్లో, వీళ్ళ ఫ్యామిలీ రిలేషన్స్లో కానీ లేకపోతే వీళ్ళ పర్సనల్ సిబ్బంది మీద కానీ అవతల వాళ్ళు అటాక్ చేస్తే అప్పుడు అది పోలీసు వాళ్ళ గొడవగా మారుతుంది. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వివాదంగా చూడాలి. అలా కాకుండా ఇలాంటివి ప్రతిదీ మోహన్ బాబు ఫ్యామిలీకి రిలేట్ చేస్తే ఇబ్బంది.
ఇప్పటికే వాళ్ళు 24 యాక్చువల్గా ఆయనకి టైం అయిపోయింది, కోర్టు ఇచ్చినటువంటి టైం. దేనికి? ఆ రిపోర్టర్ మీద అటాక్ చేసిన, TV9 reporter మీద అటాక్ చేసినటువంటి కేసులో దాని మీద ఆల్రెడీ వాళ్ళు లీగల్ ఫైట్ చేస్తున్నారు.
అవును.
ఈ లీగల్ ఫైట్ జరుగుతోంది. ఈ టైంలో మళ్ళీ ఈ వివాదం వాళ్ళ ఫ్యామిలీ మీద వాళ్ళే చేస్తున్నట్టుగా ప్రొజెక్ట్ అవటం, ప్రమోట్ అవటం అనేది ఇబ్బంది. అంటే ప్రతిదీ మా మీదే వేసేస్తారా అన్న పద్ధతిలో మాట్లాడతాడు ఇప్పుడు రేపు ఆయన. కొంత సఫకేట్ అవుతున్నాడు. Already media over attention pay చేస్తోంది మా ఫ్యామిలీ మీద అనే ఒక చిరాకు ఉంది ఆయనకి. అది ఈ రోజు కాదు, వాళ్ళ ఇంట్లో హెయిర్ డ్రెస్సర్ వివాదం జరిగిన రోజు నుంచి ఆ పెయిన్ ఉంది ఆయనకి. ఆ పెయిన్ కంటిన్యూ అవుతోంది ఆయనలో. ఒకటిసారి బరస్ట్ అయింది అది మొన్న. ఆ బరస్ట్ అయిన సందర్భంగానే ఆయన మైక్ తీసుకుని దాడి చేశాడు పర్సనల్ లెవెల్లో. ఆ దాడి వికటించి ఆయన మీద కేసుగా పరిణమించింది అది. ఇప్పుడు దానికి సంబంధించిన కేసు ఎదుర్కోవాలి ఆయన. ఈ పరిస్థితి ఆల్రెడీ ఎమర్జ్ అయి ఉంది. ఎమర్జ్ అయి ఉన్న టైంలో ఇప్పుడు కొత్త వివాదం ఎజెండాలోకి వచ్చింది. దీన్ని కూడా మా కుటుంబానికి చుట్టేస్తారా అంటారు రేపు పొద్దున. కాబట్టి ఎవరు చేశారో వారే నేరస్తులు తప్ప వారు ఎవరి దగ్గర పనిచేస్తున్నారో వాళ్ళు కూడా నేరస్తులు కాదు.